హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చూసాము. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ మనం ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకోవాలి క్రాస్గా. క్రాస్ నెక్ అంటే ఇక్కడ చూడండి, షోల్డర్ తీసుకెళ్ళి ఇక్కడ మన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఎడ్జ్కి ఉండాలి. నెక్ సైడ్ నెక్ ఉంది కదా, నెక్ ఎడ్జ్ ఈ సైడ్కి ఉండాలి. అండ్రామ్ అంటే చంక సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్కి రావాలి. ఇలా పెట్టుకుంటేనే మనకు క్రాస్ కటింగ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం డ్రా చేసుకున్నాం. ఫస్ట్ ఇలా బ్యాక్ సైడ్ క్లాత్ ఇలా పెట్టేసి దీన్ని డ్రా చేసుకున్నాం. నెక్ ఇక్కడ దాకా వచ్చింది. సో ఇది డ్రా చేయండి ఇట్లా మొత్తం యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ని ఇలా డ్రా చేయండి. ఫ్రంట్ పార్ట్ మీద మనం బ్యాక్ పార్ట్ పెట్టి ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం ఇక్కడ యాక్చువల్ ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ షోల్డర్ మనకి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఉండాలి. సో ఇలా మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీయండి, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్, అంటే క్రాస్గా వస్తుంది అనమాట. ఈ లైను ఖర్చు లైను ప్లస్ ఇది యాక్చువల్ లైను. ఇది ఫ్రంట్ పార్ట్లో కొంచెం షోల్డర్ దగ్గర డౌన్కి ఉండాలి, ఎటువైపు మనకి చంక వైపు. నెక్స్ట్ ఇది స్ట్రైట్ లైన్ గీయండి. ఇది ఇక్కడ కూడా, ఇక్కడ నుంచి మనం క్రాస్ పెట్టాం కాబట్టి లైన్స్ క్రాస్ కనిపిస్తాయి. సో ఇది యాక్చువల్ బ్యాక్ సైడ్ ఉన్న అండరామ్ అంటే చంక రౌండ్ అనమాట. మనం ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నుంచి చేసి రౌండ్ తీసేసేయండి కొంచెం. ఇది మరీ డీప్కి వెళ్ళనివ్వకండి, మరి పట్టేసినట్టు అనిపిస్తుంది. ఇలా తీసేసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి ఖర్చు కదా, ఈ ఖర్చు ప్లస్ ఇది ఈ ఖర్చు, ఇది లైన్ కొట్టేసుకుందాం. Front part loose, upper loose 9.5. అంటే ఇందాక back board upper loose 9.5 ఉంది కదా, అదనమాట. ఇక్కడ నుండి ఇలా 9.5 వరకు ఇక్కడ మనం తీసుకోవాలి. ఈ 9.5 దగ్గర మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి, right line. This is 9.5. So ఇందాక ఇక్కడ నుంచి మనం 7 నెక్ మిడిల్లో పెట్టేసి నెక్కి 7 ఎంతవరకు వస్తే అంతవరకు ఇప్పుడు ఇక్కడికి వస్తుంది 7, ఇక్కడికి వచ్చింది అంటే ఇలా డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్ అనమాట. సో మన ఫ్రంట్ నెక్ అనేది ఇలా వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకు కొంచెం డీప్ కావాలంటే డీప్ పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్ మనం స్టిచ్ చేసిన తర్వాత డీప్ వచ్చేస్తుంది. అది సో ఇక్కడ మనకి ఏ మోడల్ కావాలన్నా ఇన్సైడ్ ఇటువైపు పెట్టుకోవాలి. సో ఇంతవరకు ఇక్కడ నుంచి ఒక 5 తీసుకోండి. ఈ లైన్ దగ్గర 5 ప్లస్ కొంచెం ఖర్చుకి కొంచెం. సో ఇక్కడ మధ్యలో మనం డాట్స్కి ప్లస్ ఇక్కడ ఖర్చు ప్లస్ ఇక్కడ కూడా కొంచెం ఖర్చుగా పోతుంది కాబట్టి మొత్తం 5 తీసుకోండి. ఇంకా డాట్ మిడిల్లో పెట్టేసి మనం ఇందాక మెజర్మెంట్స్లో 10.5 ఉంది డాట్ ప్లస్ 2.5 ఆ డాట్ మనం వేస్తాం కదా, అది 13 అనమాట. టోటల్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి 13 వరకు ఇక్కడ డ్రా చేసుకుంది. ఇక్కడ నుండి ఇక్కడ ఎక్కడికైతే మనం ఇందాక 5 పెట్టామో ఇక్కడికి డ్రా చేసుకోండి. ప్లస్ ఇటు సైడ్న మనకి ఆది బ్లౌజ్లో ఎంత లెంత్ ఉంటుందో అంతవరకు డ్రా చేయండి. ఇక్కడైతే నేను 7 పెడుతున్నాను. ఈ సైడ్ లెంత్ కానివ్వండి, ఈ ఫ్రంట్ డాట్ కానివ్వండి, వాళ్ళ అప్పర్ బాడీ లెంత్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమంది ఏంటంటే బ్యాక్ లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ డాట్ లెంత్ కూడా ఎక్కువ వస్తుంది, అలాగే సైడ్ లెంత్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇక్కడ డాట్ పెట్టాం కదా, ఈ డాట్ నుండి ఈ 5 వరకు ఒక లైన్ డ్రా చేయండి. అలాగే ఈ సైడ్ కూడా ఇంకో లైన్ డ్రా చేయండి. ఇక్కడ డ్రా చేసేటప్పుడు మనకి సైడ్ లెంత్ 7 ఉంది, ఈ 7 వరకు డ్రా చేసుకోండి. ఇది ఖర్చు ఉంది కదా, ఖర్చు వరకు డ్రా చేసుకోండి. ఇది మెయిన్ మనం డ్రా చేయాల్సిన లైన్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డౌన్. ఇప్పుడు ఇక్కడ మనం డాట్స్కి ఎంత పెట్టుకోవాలి, ఇక్కడ చూడండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర హాఫ్ ఇంచ్ వదలండి. మనం ప్రతి చోట ఒక హాఫ్ ఇంచ ఎక్కడ అవసరమో అంటే ఖర్చులోకి ఎక్కడ వెళ్ళిందో అక్కడ హాఫ్ ఇంచ మనం వదిలేసుకోవాలన్నమాట. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి మనం మెజర్ చేసుకుంటే 3 వరకు ఒక డాటు ఇక్కడ నుంచి పెట్టండి, 3 4 దగ్గర ఒక డాటు, 5 దగ్గర ఒక డాట్ పెట్టాను. అంటే ఒక్కొక్క ఇంచు గ్యాప్ ఉండాలన్నమాట ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు స్ట్రైట్ లైన్, ఇక్కడ స్ట్రైట్ వస్తుంది ఒకటి, మీకు ఇవన్నీ తెలుసుంటాయి ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఈ డాట్స్. అలాగే ఇక్కడ ఒక డాటు, అంటే 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్తో మనం డాట్స్ డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇది ఖర్చు తీసేసాము. ఇక్కడ నుండి ఇక్కడికి 3 ఉంది, ఇది మొత్తం డాట్స్కి వెళ్ళిపోయింది. సో ఈ 3 నుండి మళ్ళీ మనకి చూడండి కరెక్ట్గా 8 వచ్చింది. ఇందాక చెప్పాను కదా మీకు, బ్యాక్ సైడ్ డౌన్ లూజ్ తీసుకున్నప్పుడు 9 ఏమో బ్యాక్ సైడ్కి వెళ్ళింది, ఫ్రంట్ సైడ్కి 8 రావాలని చెప్పాను. సో ఆ 8 మనకి ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 వస్తుంది, ఇదంతా డాట్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి 3 నుంచి మళ్ళీ మనకి 8, ఎగ్జాక్ట్ మనకి ఆ 8 అనేది మెజర్మెంట్స్లో వచ్చింది. సో మనం బ్లౌజ్ని బట్టి బ్లౌజ్ మెజర్మెంట్స్ మొత్తం దీంట్లో చూడక్కర్లేదు. Down loose, upper loose, under arm loose, back length ఇవి చూసుకొని మనం బ్లౌజ్ నీట్గా కట్ చేసుకోవచ్చు. మీకు ఈ ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ అండర్స్టాండ్ అయినాయి అనుకుంటున్నాను. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నెక్స్ట్ హ్యాండ్ లెంత్ లూజ్ ఎలా తీసుకోవాలి, అలాగే షేప్ పట్టి ఎలా తీసుకోవాలి, ఈ లెంత్ని బట్టి మనం షేప్ పట్టి తీసుకోవాలి. ఇది మనం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.